Medak జిల్లా వెల్దుర్తి మండలం baswapur కొండగుట్టల మధ్య వెలసిన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో sravanamasam ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం నిర్వహించినట్లుగా ఈ సంవత్సరం కూడా బండ మీద పాశం కార్యక్రమాన్ని చేపట్టారు. స్వామివారికి విశేష పూజలు నిర్వహించిన అనంతరం నైవేద్యాన్ని బండపై వేయడంతో భక్తులు బండపై నుండి పాయసం తీసుకున్నారు. ప్రతి సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురవాలని, పాడి పంటలు బాగా పండాలని కోరుకుంటూ బండ మీద పాయసం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని నర్సాపూర్ ఎమ్మెల్యే వాగిడి సునీత లక్ష్మారెడ్డి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పరమేశ్వర
శ్రీ శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి దేవస్థానం క్షేత్రం baswapur కుక్నూర్ మండల్ వెల్దుర్తి జిల్లా మెదక్. మల్లికార్జున స్వామి దేవస్థానం యందు sravanamasam సందర్భంగా నాలుగో సోమవారం ఈరోజు అన్నదానము చేయడం జరిగింది. ఈరోజు అన్నదానం చేసిన వారు వెన్నవారం శ్రీనివాసరెడ్డి వెల్దుర్తి వారు అన్నదానం చేయడం జరిగింది. భక్తులు వచ్చి అభిషేకాలు, అర్చనలు, కుంకుమార్చనలు ఘనంగా చేయడం జరిగింది. ఈరోజు sravanamasam సందర్భంగా ఇక్కడ ఒక ఆనవాయితీ ఉన్నది. శ్రావణమాసంలో బండ మీద పాశం అంటే వెనకటి నుంచి ఇక్కడ బండ మీద బెల్లంతో పరమన్నం వండి బండ మీద వేసి వంగి నాలుకతోనే నాకాలి. నాకినట్టయితే వానలు పడతాయని ఒక ఆనవాయితీ ఉంది. కాబట్టి అదేవిధంగా ప్రతి సంవత్సరము శ్రావణమాసంలో బండపాశము వేయడం జరుగుతుంది. ఇప్పుడు బండపాశం కూడా వేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఇక్కడ వేచి ఉన్నారు ఆ బండపాశం తీసుకోవడం.